దేశ రాష్ట్ర దశ దిశను నిర్దేశించే పట్టభద్రులు బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డిని గెలిపించి తమ నమ్మకాన్ని నిలబెడతారని బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద నిర్వహించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ను స్థానిక బీజేపీ నేతలతో కలిసి ఆయన సందర్శించారు. ఈ రోజు జరిగినటువంటి పోలింగ్ సరళి చూస్తే నరేంద్ర మోదీ, బండి సంజయ్, కిషన్ రెడ్డి నాయకత్వంలో అంజిరెడ్డి గెలుపు ఖాయం ఉన్నట్టుగా కనిపిస్తోందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, రేగుల మల్లికార్జున్, ఎర్ర మహేష్, అర్బన్ మండల బీజేపీ అధ్యక్షులు బుర్రా శేఖర్ గౌడ్, సంతోష్ బాబు, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు సంటి మహేష్, పినిటి హనుమన్లు, కోల కృష్ణస్వామి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, భారత్ మాతా కీ.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మరి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఉమ్మడి 4 జిల్లాలలో అది కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్లో పెద్ద ఎత్తున ట్రెండ్ భాజపా వైపు, భాజపా అభ్యర్థులు గెలిచే వైపు కొనసాగుతూ ఉన్నామని చెప్పేసి ఎక్కడికక్కడ మరి సమాచారం వస్తూ ఉంది. ప్రధానంగా ఇవాళ ప్రపంచమంతా భారతదేశం వైపు, మోడీ గారి వైపు చూస్తూ ఉంది. మోడీ గారు వైపు ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, యువత పెద్ద ఎత్తున మోడీ వైపు ఆశతో చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారి యొక్క లక్ష్యం వికసిత్ భారత్, మరి మేక్ ఇన్ ఇండియా పెద్ద ఎత్తున అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలి, శాస్త్ర సాంకేతిక ఉపాధి రంగాలలో పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యంగా మరి మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు. కనుక ఇవాళ ఈ దేశంలో 100కి 40% పైగా ఉన్నటువంటి యువత అభివృద్ధి లక్ష్యంగా మోడీ గారు ముందుకెళ్తా ఉన్నారు. కనుక మరి ఉద్యోగస్తులు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున మరి వికసిత్ భారత్లో మేమందరం పాల్పంచుకోవాలి. రాబోయేటువంటి రోజులలో ప్రపంచంలో నంబర్ 1గా ఎదగాలి, అది మోడీ గారి నాయకత్వంలో సాధ్యమవుతుందని చెప్పేసి మా మేధావులందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలుకుతున్నట్టు సందర్భంలో మరి వేములవాడ భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మద్దతుదారులందరికీ, మేధావులందరికీ, నిరుద్యోగులందరికీ, ఉద్యోగస్తులందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
రోజు వేములవాడ పట్టణంలో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా విద్యావంతులు, మేధావులు, ఉద్యోగులు, టీచర్స్ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఆ రోజు బండి సంజయ్ గారు చేసిన ఉద్యమం కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు చేసిన ఉద్యమాలు కావచ్చు, ఉద్యోగులకు నిరుద్యోగులకు అండగా ఉండేది భారతీయ జనతా పార్టీ ఒక్కటి మాత్రమే. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా దేశం కోసం, ధర్మం కోసం నీతిగా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని మేధావులందరూ గుర్తించారు. ఎవరు ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టినా కానీ భారతీయ జనతా పార్టీ వైపు ఈ 4 జిల్లాల ప్రజలు, మేధావులందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది. భారీ ఎత్తున కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఇట్టి విజయానికి సహకరిస్తున్నటువంటి మేధావులందరికీ, ఉద్యోగస్తులందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతాకి జై.
తెలంగాణ పట్టణ నియోజకవర్గం ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారిది దాదాపు విజయం ఖాయమైంది అనుకుంటా ఉన్నాం. అలాగే కొమరయ్య గారి విజయం అయితే ఏకపక్షంగా సాగుతా ఉంది. పోలింగ్ సరళి బట్టి చూస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నరేంద్ర మోడీ నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఇటు బండి సంజయ్ గారి నాయకత్వాన్ని పూర్తి బలపరుస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా వందల మంది కార్యకర్తలు పోలింగ్ సరళి కోసం పోలింగ్ కేంద్రాలకు ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నం చేయకుండా కేవలం జాతీయవాదం వైపు ఈ భారతదేశానికి ఏ నాయకత్వం అవసరమో దశ దిశ నిర్దేశం చేసే నాయకత్వం ఎవరో ఒకసారి తెలుసుకోమని కూడా మేము కోరుతా ఉన్నాం. దయచేసి మరొకసారి కూడా మనవి చేస్తాను, సమయం చాలా తక్కువ ఉంది. 4 గంటల వరకు ఈ భారతదేశానికి లేకుంటే తెలంగాణకు దశ దిశ నిర్దేశం చేసే నాయకత్వం పట్టభద్రుల నియోజకవర్గం. మరి ఓటర్స్ కూడా మనం దాదాపు 90% పోలే రకంగా చూసుకోవాలి. పూర్తి విశ్వాసం ఉంది, గెలుస్తామన్న ధీమా కూడా ఉంది. బండి సంజయ్ గారి నాయకత్వంలో, అటు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి భారతదేశం నాయకత్వం ఎంతో అవసరం తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. కనుక ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క ఓటరు పట్టభద్రులు కూడా దీన్ని విజయవంతం చేసుకోవాలి. భారతీయ జనతా పార్టీకి, అంజిరెడ్డి గారికి, కొమరయ్య గారికి మద్దతు కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.